నా పేరు మౌనిక. మాది గద్వాల్ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. మాది ఒక ఉమ్మడి కుటుంబం. మా నానమ్మ, తాతయ్య, బాబాయ్, పిన్ని ఇంకా వాళ్ళ పిల్లలు ఇలా మేమందరం కలిసి చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. అయితే మా తాతయ్య ఊర్లో ఎవరికి కష్టం వచ్చినా దగ్గరుండి సహాయం చేసేవారు. దానివల్ల మాకు ఊర్లో చాలా మంచి పేరు ఉండేది అండ్ గౌరవం కూడా ఇచ్చేవారు. కానీ నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకరోజు మా తాతయ్య సడన్గా చనిపోయారు. ఆ షాక్ నుండి రికవర్ అవ్వలేకపోయాం. ఇంకా ఆ బాధ నుండి మేము తేరుకోలేక హైదరాబాద్ రావాల్సి వచ్చింది. చూస్తూ చూస్తూ పది సంవత్సరాలు గడిచిపోయాయి. మా నాన్న ఇంకా బాబాయ్ చాలా కష్టపడి హైదరాబాద్లో ఒక బిజినెస్ పెట్టారు. అది చాలా బాగా సక్సెస్ అయ్యింది. ఇంకా మా తమ్ముడికి కూడా ఒక మంచి జాబ్ వచ్చింది. అలాగే నాకు కూడా ఒక మంచి సంబంధం ఫిక్స్ అయింది. ఇదంతా మన కులదేవత అనుగ్రహం, అందుకని మనం ఒకసారి ఊరు వెళ్ళొద్దామని మా నాన్నమ్మ అనడం స్టార్ట్ చేసింది. తను అదే పనిగా ఇలా అంటూ ఉండేసరికి మా నాన్న ఇంకా బాబాయ్ కూడా ఎలాగో సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కదా, మనం వెళ్ళొద్దాంలే అని అన్నారు. అయితే ఇక్కడ అందరు చాలా త్వరగా పడుకునేవాళ్ళు. మేము వెళ్ళిన రోజు రా నేను ఫోన్లో సిగ్నల్ రావట్లేదని చెప్పి మేడమైకి వెళ్ళాను. అదే సమయంకి మా నాన్నమ్మ నాన్నని తీసుకొని ఎక్కడికో వెళ్ళడం చూసా. ఆ తర్వాత రోజు కూడా అదే సమయానికి వెళ్ళడం చూసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాను. మా నాన్నమ్మ వెంటనే మాట దాటేసింది. అలా వరుసగా నాలుగు రోజులు వెళ్ళారు. ఉన్నట్టుండి సడన్గా నాలుగో రోజు మా నాన్నమ్మ ఆరోగ్యం పాడైంది. ఆ తర్వాత రోజే ఆమె చనిపోయింది. ఇదంతా చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. మాకు అసలు రియాక్ట్ అవ్వడానికి కూడా టైం లేకుండా. మా నాన్నమ్మ చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసి ఇంకా మేము హైదరాబాద్ మళ్ళీ రిటర్న్ రావాల్సి వచ్చింది.
హైదరాబాద్ తిరిగి వచ్చినప్పటి నుండి నా మనసు ఏదో కీడు శంకిస్తూనే ఉంది. నానమ్మ నాతో చాలా ప్రేమగా ఉండేది. అందుకే ఆమె చనిపోయినందుకు నా మనసు బాలేదేమో అని అనుకున్నాను ఫస్ట్‌లో. కానీ నేను అనుకుంటున్నట్టుగానే ఆ తర్వాత రోజే నా నేను ఎవరినైతే పెళ్లి చేసుకోబోతున్నానో అతనికి వేరే అమ్మాయితో సంబంధం ఉందని తెలిసింది మాకు. ఇంకా మేము పెళ్లి క్యాన్సిల్ చేసేసుకున్నాం. దాంతో అతను ఇంకా వాళ్ళ ఫ్యామిలీ చాలా కోపంగా మా గురించి చాలా తప్పు తప్పుగా అందరికీ చెప్పడం, నాకు వచ్చే సంబంధాలు కూడా పాడు చేయడం మొదలుపెట్టాడు. ఇదంతా చూసి మా నాన్న చాలా బాధపడ్డారు. తన ఆరోగ్యం కూడా పాడవడం స్టార్ట్ అయింది. ఎన్ని హాస్పిటల్స్‌కి తిరిగినా, ఎంతమంది డా డాక్టర్స్‌కి చూపించినా అన్ని రిపోర్ట్స్ నార్మలే ఉన్నాయి అంటున్నారు కానీ, తన హెల్త్ మాత్రం కంటిన్యూయస్‌గా పాడవుతుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు నాకు, అమ్మకి బెడ్‌రూమ్ బయట ఏదో శబ్దం వినిపించింది. ఏంటా అని వెళ్ళి చూస్తే మా నాన్న తలని గోడకి గట్టిగా కొట్టుకుంటూ ఏంటో లెక్క పెడుతున్నాడు. అది చూసి నాకు, మా అమ్మకి కాళ్ళు చేతులు అసలు ఆడలేదు. దగ్గరికి వెళ్ళి ఎలాగో అలా ఆపాము.
మా అమ్మ కనకదుర్గ అమ్మవారి కుంకుమ బొట్టు తెచ్చి నాన్నకి పెడదామనుకుంది. కానీ మా నాన్న గట్టిగా మా పైన అరిచి అసలు పెట్టనివ్వలేదు. అంతకుముందెప్పుడు నేను నాన్నని ఇలా చూడలే. ఇదంతా నాకెందుకో నార్మల్ అని అనిపించలేదు. ఇంకా ఆ తర్వాత వీక్ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో బోనాల పండుగ ఉంది అని పిలిచింది. సరే అని వెళ్ళాం. అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. బోనాలు తీస్తున్నారు అని చెప్పారు. డప్పుల సౌండ్ స్టార్ట్ అయింది. అంతే, ఉన్నట్టుండి మా నాన్న చాలా చిరాకుగా చేయడం, వస్తువులన్నీ పగలగొట్టేయడం, అలా ఒక టెన్ మినిట్స్ చేసి తనని తాను ఒక రూమ్‌లో లాక్ చేసేసుకున్నాడు. మా అమ్మమ్మ వెంటనే మా అమ్మని తీసుకొని అదే ఊర్లో ఉన్న ఒక పంతులు దగ్గరికి వెళ్ళింది.
మా అమ్మమ్మ ఇంకా అమ్మతో పాటు నేను కూడా ఆ పంతులు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మేము వెళ్ళిన తర్వాత ఆయనకు అసలు మేము ఏం జరిగిందో కూడా చెప్పలేదు. కానీ ఆయన నేను మీకేం హెల్ప్ చేయలేను, దీంతో తలబడే శక్తి నాకు లేదు అని చెప్పారు. అది విన్న వెంటనే మా అమ్మ, మీరే దిక్కు అనుకొని వచ్చాము, ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలా, నాకు అసలు అవ్వట్లేదు అని చెప్పి ఏడవడం స్టార్ట్ చేసింది. మా అమ్మ చిన్నప్పటి నుండి వాళ్ళకి తెలుసు కాబట్టి, సరే ఉండు నేను మా గురువు గారితో మాట్లాడి చూస్తాను, ఆయన ఇలాంటి వాటిని బాగా డీల్ చేస్తారు అని చెప్పారు. సరే అని కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ మాకేం తెలిసింది అని అంటే, ఆ పంతులు గారు ఎవరైతే మేము మాట్లాడామో ఆయన చనిపోయారని తెలిసింది. అదేంటి ఇప్పటి వరకు బాగున్న మనిషి ఇప్పుడు ఎలా చనిపోయారు అనేది మాకు అర్థం కాలేదు. తర్వాత ఎవరో చెప్పారు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది అని. నాకైతే అది హార్ట్ అటాక్ లాగా అనిపించలేదు. ఇంకా చేసేదేం లేక మేము అందరం కలిసి హైదరాబాద్ రిటర్న్ వెళ్ళిపోయాం. హైదరాబాద్ రిటర్న్ వెళ్ళిన తర్వాత ఆ పంతులు గారు చెప్పినట్టు పదకొండు రోజులు కనకదుర్గ అమ్మవారి పూజ చేశామన్నమాట. చేసిన తర్వాత మాకు వాళ్ళ గురువు గారు కాల్ చేశారు. కాల్ చేసి ఆయన చనిపోయే ఒక రోజు ముందు ఫోన్ చేసి ఇలా ఒకరు ఉన్నారు, వాళ్ళకి ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పారంట. మా నెంబర్ కూడా ఇచ్చారంట. అందుకని నాకు కాల్ చేశారంట. అయితే కాల్ చేసి ఏమైంది అని అడిగితే మేము మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాం. చేసిన తర్వాత మీరు వె ఇక్కడ ఉండొద్దు, మీ నాన్నకి చాలా ప్రాబ్లం ఉంది, వెంటనే మీరు ఆ ఊరికి వెళ్ళండి, ఎక్కడైతే ఇదంతా స్టార్ట్ అయిందో అక్కడికే వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి నాకు కాల్ చేయండి అని చెప్పాడు. నెక్స్ట్ డే మేము ఆ ఊరికి వెళ్ళాము. అక్కడ వెళ్ళాక నేను ఊరికే మా నాన్నమ్మ రూమ్లో వెళ్ళి ఏమైనా దొరుకుతుందేమో అసలు ఇదంతా ఏంటి అని వెతుకుతూ ఉంటే నాకు ఒక బుక్ కనిపించింది. ఆ బుక్లో ఏవేవో బొమ్మలు ఉన్నాయి అండ్ పాతకాలపు తెలుగు లిపి ఏదో ఉంది. అది నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఆ గురువు గారికి కూడా కాల్ చేసి అదే చెప్పాను. ఆయన మా దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆ పుస్తకం చదివి మాకు ఏం చెప్పాడంటే, మాకు ఫోర్ జనరేషన్స్ ముందు అంటే మా పూర్వీకులకు మా పొలంలో లంక బిందెలు దొరికాయి. యూజువల్గా లంక బిందెలు దొరకగానే వెంటనే హమ్మయ్య మాకు దొరికింది అని తీసుకోలేము.
ప్రతి లంక బిందెకి కొన్ని శక్తులను పెడతారు కాపలాగా. ఆ శక్తులు ఏవి అడిగితే అవి మనం ఇచ్చి వాటిని సంతోషపరిచి ఆ తర్వాత మనం ఆ సంపదని తీసుకోగలం. అయితే ఈ లంక బిందెలకి ఏవైతే శక్తులు కాపలాగా ఉన్నాయో అవి ఏం అడిగాయంట అంటే, ప్రతి పది సంవత్సరాలకి ఐదు రోజులు పూజ చేసి ఆ శక్తిని శాంతిపరచాలి. ఒకవేళ అలా ఎవరైతే చేయకుండా ఉంటారో వాళ్ళని ఆ శక్తి మెల్లిమెల్లిగా బలి తీసుకుంటుంది అని చెప్పాడు. అప్పుడు మా నాన్నమ్మ తీసుకెళ్ళి పూజ చేపించింది కదా, అది నాకు గుర్తొచ్చి నేను వెంటనే గురువుగారితో చెప్పాను. పూజలో ఆటంకం వచ్చిందా అంటే, అవును మా నాన్నమ్మ చనిపోయింది, అందుకే మా నాన్న తిరిగి పూజకి చేయలేదు ఐదవ రోజు అని చెప్పాను. అందుకే ఇప్పుడు మీ నాన్న ఆత్మని ఆ శక్తి వశం చేసుకుంది అని చెప్పాడు. అది వినగానే నాకు అసలు ఏం అర్థం కాలే, ఈ శక్తి ఏంటి, లంక బిందెలు ఏంటి అని. నేను చాలా ఏడిచాను. మా బాబాయ్ గారు కూడా గురువుగారిని ఇప్పుడు పరిష్కారం ఏంటి అని అడిగితే, ఇది చాలా శక్తివంతమైంది, అతనిని ఖచ్చితంగా చంపేస్తుంది, కానీ ఇక్కడ వచ్చిన సమస్యల్లా ఇతని తర్వాత వారసులని కూడా చంపేస్తుంది అని చెప్పగానే మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే ఆ వారసుడు మా తమ్ముడు. ఆగిపోయిన పూజ మా తమ్ముడితో పూర్తి చేపిస్తే కనీసం అతని ప్రాణమైనా దక్కుతుంది అని చెప్పడంతో మేము వెంటనే మా తమ్ముడిని ఊరికి రమ్మన్నాం. వాడు కూడా బయలుదేరాడు బెంగళూరు నుండి ట్రైనింగ్ అని వెళ్ళాడు. అలా వాడు బయలుదేరాను అని చెప్పిన ఒక గంటకి మాకు ఫోన్ వచ్చింది, వానికి యాక్సిడెంట్ అయిందని. ఈ పూజ పూర్తి అవ్వనివ్వకుండా ఆ శక్తి ఇదంతా చేస్తుంది అని మాకు అర్థమైంది. బట్ ఇప్పుడు మేము ఇంకా ఏం చేయలేం కదా, ఎందుకంటే వాడికి తగ్గడానికి ఇంకొక నెల పడుతుంది. వాడికి కొంచెం తగ్గాక పూజ చేయిద్దాంలే అని అనుకున్నాం. కానీ ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఇబ్బంది పెడుతూనే ఉండేది. ఇంతలో మా నాన్న ఆరోగ్యం ఇంకా పాడైంది. గురువుగారు అన్నారు, ఒకవేళ మీ నాన్న చనిపోతే వెంటనే మీ తమ్ముడి ఆత్మని తీసుకుంటుంది, మీరు త్వరగా పూజ చేయాలని చెప్పాడు. మొత్తానికి మేము పూజ చేసాం, కానీ మా నాన్న మాత్రం చనిపోయారు. ఇది జరిగి కూడా ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు మేము కొంచెం ప్రశాంతంగానే ఉన్నాము. మా నాన్న లేడు అనే బాధ ఒకటి మాకు చాలా ఎక్కువ ఉంది.